జీవితంలో మీరు ఎవరిలా అయినా మారాలనుకుంటే గద్దలా మారండి. మీ చుట్టూ ఉన్న అందరినీ మెప్పించేందుకు చిలకలా మాత్రం అస్సలు మారకండి. ఎందుకంటే గద్ద చాలా తక్కువ మాట్లాడుతుంది, కానీ ఎవరికీ అందనంత ఎత్తుకు ఎగురుతుంది. అందుకే గద్దను పక్షిరాజు అని పిలుస్తారు. ఇప్పుడు గద్ద నుంచి మనమంతా నేర్చుకోవాల్సిన ఆరు విషయాల గురించి మాట్లాడుకుందాం. మీ జీవితాన్ని సమూలంగా మార్చేసే ఆరు గొప్ప పాఠాలివి. గద్దలు ఒంటరిగా విహరిస్తాయి. అవి ఊర పిచ్చుకలతోనో చిన్న చిన్న పక్షులతోనో కలిసి ఎగరవు. వీలైతే ఇతర గద్దలతో, లేదంటే ఏకాంతంగా ప్రయాణిస్తాయి. తక్కువ స్థాయి ఆలోచనలు కలిగిన వారికి దూరంగా ఉండాలని, ఏకాంతాన్ని ఆస్వాదించాలనే గొప్ప సూత్రాన్ని గద్ద మనకు చెబుతుంది. మనం ఎవరితో ఉంటున్నాం అనేదే మన స్థాయిని, భవిష్యత్తును నిర్ణయిస్తాయనే పాఠాన్ని అది నేర్పిస్తుంది. గద్ద కనుచూపు అత్యంత స్పష్టంగా, బలంగా ఉంటుంది. ఐదు కిలోమీటర్ల దూరం నుంచి కూడా అది తన ఆహారాన్ని గుర్తించగలదు. ఒక్కసారి దాని చూపు పడిందా అది ఎంత కష్టమైనా, హరిహరాదులు ఎదురైనా, ఒళ్ళంతా గాయాలైనా సరే అది తన లక్ష్యాన్ని మాత్రం సాధించేదాకా వదిలిపెట్టదు. లక్ష్యంపై దృష్టి స్పష్టంగా ఉంటే వెళ్లే మార్గం ఎంత కఠినంగా ఉన్నా, ఎన్ని సవాళ్లు ఎదురైనా మీరు కూడా వెనకడుగు వేయకండి. అచ్చం ఆ గద్దలా. చచ్చిన జంతువులను గద్ద ఎప్పుడూ తినదు. బతికున్న ప్రాణులనే అది ఆహారం కోసం వేటాడుతుంది. మన గతం శిథిలమైన శవంతో సమానమనే నీతి ఇందులో దాగుంది. పాతబడిన విజయాలు, కుళ్ళిపోయిన ఆలోచనలను వదిలేసి ముందున్న కొత్త అవకాశాలను వెతకాలని అది బోధిస్తుంది. గతం తాలూకు బాధాకరమైన జ్ఞాపకాలు గతంలోనే సమాధి కావాలి. ఆ గతాన్ని వర్తమానంలోకి తీసుకొస్తే అది ప్రతి క్షణం మీకు సంతోషాన్ని దూరం చేస్తూనే ఉంటుంది. మీకు గతంలో ఎలాంటి చేదు అనుభవాలు ఉన్నా వాటిని వెనకే వదిలేయండి. గద్దలాగా జీవించండి. శిథిలమైన వాటిపై ఆధారపడి జీవించకండి. వర్షం వస్తే పక్షులన్నీ చెట్ల మాటున దాక్కుంటాయి. కానీ గద్ద మాత్రం తుఫాను వస్తే ఆనందిస్తుంది. ఎందుకంటే గద్ద మరింత ఎత్తుకు ఎగిరేందుకు బలమైన గాలులు సహాయపడతాయి. ఆ సమయంలో అది మేఘాలను దాటుకొని తుఫానుకు కూడా అందనంత ఎత్తులో ఎగురుతుంది. సవాళ్లు ఎదురైనప్పుడు కూడా వాటిలో ఒక ఆనందాన్ని వెతుక్కోవాలనే పాఠాన్ని అది నేర్పిస్తుంది. ప్రతి సవాలు వెనుక ఒక గొప్ప అవకాశం దాగుంటుంది. గద్దలానే కష్టాల మాటున దాగున్న అవకాశాలను మీరు గుర్తించాలి. వాటిని గనక చూడగలిగితే ఇక మిమ్మల్ని ఏ తుఫాను ఆపలేదు. గద్దలు తమ గూడులో నుంచి మెత్తగా ఉన్న గడ్డిని పీకి పారేస్తాయి. వాటి పిల్లలు ఎక్కడ సౌకర్యానికి అలవాటు పడిపోతాయేమో అని వాటి భయం. పిల్లగద్దలు సౌకర్యానికి అలవాటు పడితే అవి గూడును వదిలి వెళ్ళడానికి ఇష్టపడవు. అందుకే తల్లిగద్ద వాటికి ఆ అవకాశం ఇవ్వదు. కంఫర్ట్ జోన్లో ఎదుగుదల ఉండదని ఓ పక్షే గుర్తించినప్పుడు మనుషులు గుర్తించకపోతే ఎలా? మీరు ఎంత ఎక్కువ కాలం సౌకర్యవంతమైన జోన్లో ఉంటే మీ భవిష్యత్తు అంత అసౌకర్యంగా మారుతుంది.
వయసు మీద పడినప్పుడు గద్ద ఈకలు బలహీనంగా మారతాయి. ఎత్తులకు ఎగిరేందుకు అవి అడ్డంకిగా తయారవుతాయి. క్రమంగా అది మృత్యువు ముంగిట ప్రవేశిస్తుంది. సరిగ్గా అదే సమయంలో పర్వత శ్రేణుల్లోని సుదూర ప్రాంతానికి గద్ద ప్రయాణిస్తుంది. తన రెక్కలకు ఉన్న బలహీనమైన ఈకలను అది పెకలిస్తుంది. దాని ముక్కును గోర్లను పూర్తిగా అరిగిపోయేదాకా పర్వత రాళ్లకు రాస్తూనే ఉంటుంది. ఈ క్రమంలో రక్తధారల్ని, అంతులేని బాధను అది ఓర్చుకుంటుంది. కొన్నాళ్ల పాటు మరో జీవి కంటపడకుండా కొత్త రెక్కలు, ముక్కు, గోర్లు మొలిచేదాకా ఎదురుచూస్తుంది. ఆ గడ్డు కాలాన్ని తట్టుకొని మునుపటి కంటే బలంగా అది గగన సీమలో అడుగు పెడుతుంది. పాత పద్ధతుల్ని, అలవాట్లను వదిలినప్పుడే కొత్త జీవితం ప్రారంభమవుతుందనే నీతిని గద్ద చెప్పకనే చెబుతుంది. ఎంత కష్టమైనా సరే మనకు భారంగా మారిన వాటిని, మన జీవితాన్ని వెనక్కు లాగే వాటిని వదులుకొని ముందడుగు వేయాల్సిందే. గద్ద చెప్పే ఆఖరి పాఠం, అతి ముఖ్యమైన పాఠం ఇదే.